దుర్గామాత కృపా కటాక్షాలతోనే ఓసిపి వన్ ప్రాజెక్టులో రక్షణతో కూడిన బొగ్గు ఉత్పత్తిని సాధించగలుగుతున్నామని ప్రాజెక్టు అధికారి రాధాకృష్ణ పేర్కొన్నారు. దేవి శరన్నవరాత్రుల ఉత్సవాలను పురస్కరించుకుని ఆర్జీ త్రీ పరిధి ఓసిపి వన్ ప్రాజెక్టు ఆవరణలో వెలిసిన దుర్గామాత ఆలయంలో పలు ప్రత్యేక పూజలు నిర్వహించి మాట్లాడారు. ముందుగా దుర్గామాత హోమాన్ని నిర్వహించారు. అలాగే నేటి టెక్నాలజీకి అనుగుణంగా అనేక వడదొడుకులతో భారీ యంత్రాల సమూహంతో ముందుకు వెళ్లడం జరుగుతుందని తెలిపారు. భారతదేశంలోనే మొట్టమొదటగా భారీ యంత్రం అప్పటి మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగిందని, నేటికి దాని సేవలు పొందగలుగుతున్నామని వివరించారు. దుర్గామాత కరుణా కటాక్షాలతో రక్షణతో కూడిన బొగ్గు ఉత్పత్తిని సాధిస్తూ మరో ఇరవై సంవత్సరాల కాల పరిమితిని పెంచుకోవడం కలిగామని తెలిపారు. దేవతామూర్తుల అనుగ్రహంతోటే రక్షణతో కూడిన బొగ్గు ఉత్పత్తి సాధించగలుగుతున్నామని ప్రధాన అర్చకుడు జగన్నాథ ఆచారి పేర్కొన్నారు.
జూబ్లీ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం యాభై సంవత్సరాలు. అప్పుడు ప్రియతమ జలగం వెంగళరావు గారు ముఖ్యమంత్రి గారు నైన్టీన్ ఎయిటీ ఫోర్ అగ అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖున ఈ ఓసీ వన్ మైన్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. అంచెలంచెలుగా డిఫరెంట్ టెక్నాలజీస్ ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. షావల్ డంపర్ కాంబినేషన్తో పాటు తర్వాత డ్రాగ్లైన్ అనే యంత్రాన్ని కూడా ఇక్కడ మన సింగరేణిలో మొదటగా ఇక్కడ మన ఎన్టీ రామారావు గారు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఆ యంత్రం కూడా మన సింగరేణిలో కాకుండా ఇండియాలో కూడా మంచి పర్ఫార్మెన్స్ అది యంత్రం, డ్రాగ్లైన్ యంత్రం చేయడం జరిగింది. దాని తర్వాత పెద్ద పెద్ద eleven cube meter shovels, twelve cube meter shovels, hundred ton dumpers, ఆ విధంగా కాకుండా డంప్ ఎన్వైర్న్మెంటల్ వైజ్ కూడా చాలా అన్ని ప్లాంటేషన్ చేసి డంప్ మీద త్రూఅవుట్ ఇండియాలో twenty two megawatt solar plant అనేది కూడా పెట్టడం ఇదే ఓసీలో మొదటి స్థానంలో ఉన్నది. ఈ ఓసీ ఇంకా ఎక్స్టెన్షన్ ఈ సంవత్సరం రాబోతుంది. అది ఇంకొక ఇరవై సంవత్సరాల లైఫ్ కూడా దీన్ని ఒకటి పెరగొస్తుంది. ఇటువంటి తరుణంలో ఇక్కడ మా అన్ని unions I N T U C, A I T U C, H M S, B M S అన్ని యూనియన్లు కూడా ఒక మంచి సాంప్రదాయం ఇక్కడ ఈ బావిలో ఉంది. అందరి మనం ఒక బయట ఏదో యూనియన్గా ఉన్నా కూడా ఇక్కడైతే మాత్రం అంతా మనది, మన ఓసీ వన్, మన ఎంప్లాయీస్, మన ఫ్యామిలీస్ అనే టైప్లో ఇక్కడ ఉంటారు.
పూర్తి చేసుకోబోతున్నాం. యాభై సంవత్సరాల్లో మనకు మన ఓసీ వన్ రక్షణార్థం, ఓసీ వన్లో చేస్తున్నటువంటి సర్వే జనానాం యంత్రాణం రక్షణార్థం చక్కగా మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి అయిన దుర్గాదేవిని మహిషాసురమర్దిని స్థాపన చేసుకొని అమ్మవారి అనుగ్రహంతో అందరూ క్షేమంగా ఉంటూ రక్షణతో కూడినటువంటి ఒక చక్కని ఉత్పత్తిని కృపజేయమని భక్తులందరూ కూడా మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా ప్రతి సంవత్సరం కూడా ఈ శర నవరాత్రోత్సవాలు అత్యంత వైభవంగా అమ్మవారికి జరిపిస్తూ తొమ్మిది రోజులు అందరూ కూడా కలిసి సామూహికంగా చక్కని త్రికరణ శుద్ధితో అందరూ క్షేమంగా ఉంటూ రక్షణతో కూడినటువంటి ఒక చక్కని ఉత్పత్తి చేయడం కొరకు మేము శర నవరాత్రోత్సవాలు చేస్తున్న సందర్భంగా అమ్మవారి ఆలయంలో పంచలోహమయమూర్తి విగ్రహ ప్రతిష్టాపన చేసుకోవాలని అప్పుడు యాభై సంవత్సరాల క్రితం ఈ యొక్క మైను ప్రారంభోత్సవం చేసుకుంటే, శంకుస్థాపన చేసి యాభై సంవత్సరాలకు ఆ యొక్క పంచలోహమయమూర్తి అమ్మవారి స్వరూపంగా వచ్చేసి మరొక యాభై సంవత్సరాల వరకు దీని ఆయు ప్రమాణాన్ని పెంచమని అందరూ కూడా కలిసి అమ్మవారిని ప్రార్థిస్తూ.
ఈ కార్యక్రమంలో S O Srinivasarao, project manager Uday Harijan, senior P O Sunil Prasad, welfare officer Saikrishna, committee సభ్యులు గడ్డం తిరుపతి, గుంటి వెంకటస్వామి, గిటుకు శ్రీనివాస్, తిరుపతిరావు, సంజీవ్ కుమార్, అజ్మీర కృష్ణ ప్రభాకర్ రెడ్డి, వేణుగోపాలరావు తదితరులు పాల్గొన్నారు.